హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఎస్సీ వర్గీకరణపై పోటెత్తిన వినతులు, నినాదాలతో దద్దరిల్లిన ప్రకాశం కలెక్టరేట్, వినతులు స్వీకరించిన కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందేనంటూ ఎంఆర్పిఎస్, అది రాజ్యాంగ విరుద్ధమంటూ మాల మహానాడు, దాని అనుబంధ సంఘాలు పోటాపోటీగా నినదించాయి. కొన్ని కులాల వారు అనుకూలంగా, మరికొన్ని కులాల వారు వ్యతిరేకంగా వందల సంఖ్యలో ప్రకాశం జిల్లా కలెక్టరేట్ వద్ద మోహరించారు. ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా సోమవారం ఒంగోలులోని ప్రకాశం భవన్ స్పందన హాల్లో అభిప్రాయాల సేకరణ చేపట్టారు. ఎస్సీలు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు వందల సంఖ్యలో ఎస్సీలు అక్కడ మోహరించారు. అంతకుముందు నగరంలో పోటాపోటీగా ప్రదర్శనలు నిర్వహించారు. మధ్యాహ్నానికి ఇరు వర్గాలు కలెక్టరేట్ చేరుకొని నినాదాలు హోరెత్తించాయి. దీంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొని తోపులాట చోటు చేసుకుంది. Joint collector Gopalakrishna, D S P Rayapati Srinivasarao వచ్చి పరిస్థితులు అదుపు చేశారు. అయినప్పటికీ ఇరు వర్గాలు కమిషన్కు గోడు విన్నవించేందుకు పోటీ పడ్డాయి. ఇది రాజ్యాంగ విరుద్ధమని మాల మహానాడు, దాని అనుబంధ సంఘాలు చెప్పగా, ఎంఆర్పిఎస్లోని రెండు వర్గాలు ఎస్సీ వర్గీకరణతోనే ఉపకులాల అభివృద్ధి సాధ్యమని అభిప్రాయాన్ని వ్యక్తం చేశాయి. ఇరు వర్గాలు కమిషన్ చైర్మన్ ముందు బలంగా తమ వాదనలు వినిపించారు. మాల ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలు తరలివచ్చి చైర్మన్కు వినతి పత్రాలు అందజేశారు. ఎస్సీలకు ఉమ్మడి రిజర్వేషన్ పెంచాలని, అంబేద్కర్ పేరుతో బ్యాంకు ఏర్పాటు చేసి రుణాలు అందజేయాలని కోరారు. రాష్ట్రంలో ఉపాధ్యాయ బదిలీలకు సమాయత్తమవుతున్న ప్రభుత్వం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీలో ఉపాధ్యాయ బదిలీకి చర్యలు చేపట్టేందుకు సమాయత్తమవుతుంది. రాష్ట్రంలో టీచర్ల బదిలీల ప్రక్రియలో ఎదురవుతున్న సమస్యల నేపథ్యంలోనే శాశ్వత పరిష్కారం దిశగా అడుగులేస్తుంది. ఇందులో భాగంగా త్వరలో అసెంబ్లీలో ఓ చట్టం చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ బిల్లు అసెంబ్లీలో ఆమోదం పొందాక ఇక ఏటా వేసవి సెలవులో టీచర్ల బదిలీలు చేస్తారు. అయితే ఇందుకు ప్రస్తుతం ఉన్న బదిలీ నిబంధనలనే వర్తింపజేస్తారు. రాష్ట్రంలో విద్యా సంస్థలను గాడిన పెట్టేందుకు పలు సంస్కరణలు అమలు చేస్తున్న కూటమి సర్కార్ ఇందులో అత్యంత కీలకమైన టీచర్ల బదిలీ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకుంటుంది. ఇప్పటివరకు టీచర్ల బదిలీలు ఎప్పుడు జరుగుతాయో తెలియక గందరగోళ పరిస్థితులు నెలకొంటున్నాయి. ప్రభుత్వం హఠాత్తుగా టీచర్ల బదిలీలు చేయడం లేదా పూర్తిగా వదిలేయడం చేయడం వల్ల స్కూళ్ళలో విద్యాబోధన దెబ్బతింటుంది. దీంతో టీచర్ల బదిలీలకు ఓ చట్టం చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. రాష్ట్రంలో ఇష్టారాజ్యంగా జరుగుతున్న టీచర్ల బదిలీల్లో ఎదురవుతున్న సమస్యలకు పరిష్కారంగా ఇకపై వేసవి సెలవుల్లోనే ఈ బదిలీలు ఉండేలా చేసేందుకు ప్రత్యేక చట్టం చేయబోతున్నారు. ఈ మేరకు ఉపాధ్యాయ సంఘాలతో విద్యామంత్రి నారా లోకేష్ ఇప్పటికే పలు దఫాలు చర్చించారు. అనంతరం వారం రోజుల్లో ముసాయిదా చట్టం తీసుకురావాలని నిర్ణయించారు. ఇది వచ్చాక దీనిపై తిరిగి టీచర్లతో పాటు భాగస్వాములందరి నుంచి అభిప్రాయాలు తీసుకుంటారు. అనంతరం వచ్చే బడ్జెట్ సమావేశాలలో అసెంబ్లీలో ప్రవేశపెడతారు. ఈ చట్టం అమలులోకి వస్తే ఇకపై ఏటా వేసవి సెలవుల్లో మాత్రమే బదిలీలు జరుగుతాయి. అలాగే తప్పనిసరిగా బదిలీలకు టీచర్లకు ఎనిమిదేళ్లు, ప్రధానోపాధ్యాయులకు ఐదేళ్లు సర్వీస్ను ప్రమాణంగా తీసుకుంటారు. ఏటా మే ముప్పై ఒకటో తేదీని కటాఫ్ తేదీగా పరిగణించి సర్వీస్ను లెక్కిస్తారు. అయితే ఈ బదిలీలకు విద్యా సంవత్సరాలను ప్రామాణికంగా తీసుకోవాలని టీచర్లు కోరుతున్నారు. నెక్స్ట్ న్యూస్, టీచర్ల పనితీరుకు పాయింట్లు. ఉపాధ్యాయుల పనితీరుకు ప్రభుత్వం నుంచి మరో భారీ ప్రోత్సాహం దక్కనుంది. విద్యార్థులతో మమేకమై వారికి దిశానిర్దేశం చేస్తూ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేందుకు కృషి చేసే గురువులకు పాయింట్లు ఇవ్వనుంది. తద్వారా కష్టపడే వారికి బదిలీలలో ప్రాధాన్యం ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దీని ఆధారంగా బదిలీలలో పెద్దపీట, సబ్జెక్టుల వారీగా వేర్వేరు ప్రామాణికాలు, పీఈటీలకు స్పోర్ట్స్, సైన్స్ టీచర్లకు ఫేర్, గణిత ఉపాధ్యాయులకు ఒలింపియాడ్, భాషా టీచర్లకు వేర్వేరు ప్రాతిపదికలు, పనితీరులో పోటీ పడేలా సరికొత్త ఆలోచన. బదిలీ చట్టంపై పాఠశాల విద్యాశాఖ కసరత్తు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే విద్యార్థులను జాతీయ, రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొనేలా తీర్చిదిద్దే టీచర్లు కొందరు, విద్యార్థులను వినూత్నంగా ఆలోచింపజేసి ఆవిష్కరణలు చేయించే ఉపాధ్యాయులు మరికొందరు, అద్భుతమైన బోధనా పద్ధతులతో విద్యార్థులను ఉత్తమంగా తీర్చిదిద్దే టీచర్లు ఇంకొందరు. వీరంతా ఇప్పటివరకు ప్రత్యేక గుర్తింపుకు నోచుకోలేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కష్టపడే టీచర్లకు పెద్దపీట వేయాలని, ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించింది. టీచర్లు అందరినీ ఒకే గాటిన కట్టకుండా మెరుగైన పనితీరు కనబరిచిన వారికి ప్రోత్సాహంగా బదిలీల్లో ప్రాధాన్యత ఇవ్వాలని యోచిస్తోంది. కొత్తగా తీసుకురాబోయే ఉపాధ్యాయ బదిలీ చట్టాలలో పనితీరుకు పాయింట్లు ఇచ్చే దిశగా పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. అయితే దీనిని ఖచ్చితంగా అమలు చేస్తారా అనే దానిపై స్పష్టత రాలేదు. కానీ బాగా పనిచేసేలా టీచర్లకు ఎంతో కొంత ప్రోత్సాహం లేకపోతే పనితీరులో పోటీ లేకుండా పోతుందని, ఎలా పనిచేసినా ఒకటే అనే భావన పెరుగుతుందని అధికార వర్గాలు భావిస్తున్నాయి. గతంలోనూ టీచర్ల మదింపు పనితీరుకు పదవ తరగతి మార్కులను ప్రామాణికంగా తీసుకోగా అది సరైన విధానం కాదని భావించి ప్రతి సబ్జెక్టులో వేరువేరు అంశాలను పెట్టాలని చూస్తున్నారు. ఇదీ లెక్క. వ్యాయామ ఉపాధ్యాయులకు క్రీడాంశాలను ప్రామాణికంగా తీసుకుంటారు. క్రీడా పోటీలలో రాష్ట్ర, జిల్లా స్థాయిలో వారి విద్యార్థులు పాల్గొన్నారా అనే ప్రాతిపదికన బదిలీల్లో పాయింట్లు ఇస్తారు. జాతీయ స్థాయిలో పాల్గొనే స్థాయికి తీసుకువెళితే రెండు పాయింట్లు, అవార్డు సాధిస్తే మూడు పాయింట్లు ఇస్తారు. అలాగే స్కౌట్ అండ్ గైడెన్స్ను కూడా ప్రామాణికంగా తీసుకుంటారు. సైన్స్ టీచర్లకు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి సైన్స్ ఫెయిర్లను ప్రామాణికంగా తీసుకుంటారు. ఆ ఫెయిర్లో వారి విద్యార్థులు ఎన్ని ప్రాజెక్టులు ప్రదర్శించారు, వాటికి ఎలాంటి ప్రశంసలు లభించాయి అనేది ఆధారంగా పాయింట్లు ఇస్తారు. సోషల్ టీచర్లకు క్విజ్, జనరల్ నాలెడ్జ్ పోటీలను ప్రామాణికంగా చూస్తారు. హిందీ టీచర్లకు విద్యార్థులు మాధ్యమిక లాంటి పరీక్షలు రాశారా, వారి ప్రతిభ ఏ స్థాయిలో ఉందనేది పరిగణలోకి తీసుకుంటారు. గణిత ఉపాధ్యాయులకు విద్యార్థులు ఒలింపియాడ్ లాంటి పోటీలలో పాల్గొనే స్థాయికి తీసుకువెళ్లారా, బహుమతులు పొందారా అనేది లెక్క చేస్తారు. ఇంగ్లీష్ టీచర్లకు స్పెల్ బీ పోటీలు, ఇతరత్ర ఆంగ్ల సంబంధిత పోటీల ఆధారంగా పాయింట్లు ఇస్తారు. తెలుగు టీచర్లకు కూడా కొన్ని అంశాలను పెట్టాలనే యోచనలో ఉన్నారు. ఇలా ప్రతి సబ్జెక్టు టీచర్కు కొన్ని అంశాలు ప్రామాణికంగా తీసుకుని మెరుగ్గా ఉన్న వారికి కొంత ప్రాధాన్యత ఇవ్వాలని భావిస్తున్నారు. దానివల్ల మిగిలిన టీచర్లు కూడా వారి విద్యార్థులు మెరుగుగా ఉంటే బదిలీలలో తమకు ప్రాధాన్యత పెరుగుతుందని భావించి వృత్తిలో పోటీ పడతారనే ఆలోచన చేస్తున్నారు. బదిలీలకు విద్యా సంవత్సరమే. బదిలీలకు చేయబోయే చట్టంలో పాఠశాల విద్యాశాఖ మరో కీలక మార్పు చేసింది. టీచర్లు డిమాండ్ చేస్తున్నట్లుగా బదిలీలకు సాధారణంగా సంవత్సర స్థానంలో విద్యా సంవత్సరాన్ని ప్రామాణికంగా తీసుకుంటారు. దాని ప్రకారం రెండు నుంచి ఐదు విద్యా సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రధానోపాధ్యాయులు, రెండు నుంచి ఎనిమిది విద్యా సంవత్సరాలు పూర్తి చేసుకున్న టీచర్లు బదిలీలకు అర్హులు. ఐదేళ్లు దాటిన హెచ్ఎంలు, ఎనిమిదేళ్లు దాటిన టీచర్లు తప్పనిసరిగా బదిలీ పరిధిలోకి వస్తారు. అయితే జీరో సర్వీస్ టీచర్లకు కూడా బదిలీ అవకాశాలు కల్పించాలని ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కానీ పాఠశాల విద్యాశాఖ దానికి అవకాశం ఇవ్వడానికి నిరాకరించింది. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.